మార్పు కావాలి అంటే వార్నియర్ కావాలి. కాప్రా చిన్న తరహా సూక్ష్మ పరిశ్రమల యాజమానులు స్థామధ్య అభ్యర్థన కావున మిత్రులారా, దయచేసి మీ అమూల్యమైన ఓటు వారిని గుర్తించేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రియమైన తోటి ఆసామిక మిత్రులకు నమస్కారాలు. నాకు ఒక అవకాశం ఇవ్వండి. మన సమైక్య అభివృద్ధి పాటుపడడానికి అంకిత భావంతో సేవ చేయడానికి మీ ముందుకు వస్తా అని తెలియజేశారు డి యాదయ్య అధ్యక్ష అభ్యర్థి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అధ్యక్ష అభ్యర్థి డి యాదయ్య, ఉపాధ్యక్ష అభ్యర్థి టి మోహన్, ప్రధాన కార్యదర్శి కె విద్యాసాగర్, కోశాధికారి అభ్యర్థి కె దామోదరాచారి, జాయింట్ సెక్రటరీ అభ్యర్థి కె హీరాలాల్, ఆర్గనైజింగ్ సెక్రటరీ అభ్యర్థి ఆర్ రాజేష్ రెడ్డి పాల్గొన్నారు.
మన తోటి పారిశ్రామిక మిత్రులకు కప్రా చిన్నతర సూక్ష్మ పరిశ్రమల యజమానుల సమాఖ్య నా మిత్రులకు అందరూ కోరుకునేది ఏంటంటే, గత పాలకులు సమన్యాయం జరుగుతలేదు కాబట్టి దానికోసం నేను సమన్వయం చేసేందుకు నా వంతు కృషి చేస్తానని పట్టుదలతోటి ఈ అసోసియేషన్లకు ఇంతకుముందు కూడా వైస్ ప్రెసిడెంట్గా చేసిన అదే పద్ధతిలో ఇంకా ప్రెసిడెంట్ పోటీ చేసి సమన్వయం జరగాలని, చిన్న చిన్న కంపెనీలకు చిన్న చిన్న షెడ్లు కావాలని ఈ ప్రోద్బలంతో ముందుకు వచ్చినాము. ఈ చిన్న చిన్న పరిశ్రమలకు మంచి మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ ద్వారా వాళ్ళకు సత్ఫలితాలు అందించాలని పట్టుదలతోటి మేము ముందుకు వచ్చినాము. మా గ్రూప్ ప్యానల్ అంతా మాట్లాడతాం. ఒకటే కోరుకుంటున్నా, తోటి పారిశ్రామిక మిత్రులకు ఒకటే కోరుకుంటున్నా, ఒకవేళ నా ప్యానల్ ఒకవేళ వచ్చిందనుకో మీ అందరికి సమన్వయం చేస్తానని, నేను అందరికి ప్లాట్ చిన్న చిన్న ప్లాట్ ఇస్తానని, ఇప్పిస్తానని, నా కృషి సంకల్పం చేస్తానని నేను పట్టుదలతో అందరికీ మనవి చేస్తున్నాను. అందరికి తీసుకున్న తర్వాతనే మేము మా ప్యానల్ తీసుకుంటామని దాన్ని కూడా మేము కట్టుబడి ఉన్నాం. మేము ఈ ప్లాట్లు కూడా అందరికి అయిపోయిన తర్వాత కూడా మేము తీసుకోకుండా పర్వాలేదు, కానీ ఈ పట్టుదలతోటి అసోసియేషన్ కృషి చేస్తానని మనవి చేస్తున్నాం. నా ప్యానల్ వచ్చేసి
నా పేరు విద్యాసాగర్. నేను 2004 నుంచి అసోసియేషన్లో సభ్యుడిని, ఈ అసోసియేషన్కి ఫౌండర్ని. నేను ప్రధాన కార్యదర్శిగా 3 సార్లు పోటీ చేశాను. ఇది నాలుగోసారి. దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మా పనితనాన్ని మేము నిరూపించుకుంటాం. నేర్లకంటి శ్రీనివాస్ అనే వ్యక్తి 2-3 సార్లు కూడా పోటీ చేసి అసోసియేషన్లో పనిచేశాడు. ఒక్కొక్క సంవత్సరము ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోయి 9 సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉన్నారు. మన బైలాస్ ప్రకారము 3 సార్ల కంటే ఎక్కువ పోటీ చేయకూడదని మనమే రాసుకున్న బైలాస్ను ఉల్లంఘించి ఈరోజు పోటీకి వస్తున్నాడు. నాదర్గులు ఇండస్ట్రియల్ అసోసియేషన్లో ప్రధాన కార్యదర్శి ఉన్నాడు, ఇంకో అసోసియేషన్లో ప్రెసిడెంట్ ఉన్నాడు, ఇక్కడ మళ్ళీ ప్రధాన కార్యదర్శి పోటీ చేస్తున్నాడు. మూడు మూడు అసోసియేషన్లో ఆయనకు పదవి ఎందుకు? దీని వెనుక మతలబ్ ఏందో మీరు ఒక్కసారి ఆలోచించండి.
మన అసోసియేషన్కి సేవ చేసడానికి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే ఎలాంటి అవినీతి లేకుండా, అవకతవకలు లేకుండా ట్రాన్స్పరెంట్గా మాదారం ల్యాండ్ కనుక వచ్చినట్టయితే అందరి సమక్షంలో లాటరీ పద్ధతి ద్వారా చిన్న చిన్న వాళ్ళకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాతనే మనము ముందుకెళ్తామని మనవి చేస్తున్నాం. దయచేసి ఒక్కసారి ఆలోచించి మా ప్యానల్కి అవకాశం ఇవ్వండి. వర్నియర్ గుర్తు ఓటేసి అత్యధిక మెజారిటీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా మనవి చేస్తూ నమస్కారం చేస్తున్నాం.
ఒక్క నిమిషం. నమస్కారం, నా పేరు మోహన్ సిద్ధు, వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నా. ఇప్పుడు ఇందాక అన్యాయం జరిగింది అని అందరు చెప్పుకుంటారు. అన్యాయం జరిగింది జరిగింది అంటే సరిపోదు. మనం కంపెనీ ఓనర్లము, మనం కూడా పోరాటం చేయాలి. చేసి ఎవరు మంచిగా చేస్తుర్రు, వాళ్ళు ఏం చేస్తుర్రు, ఎవరెవరికి అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కంపెనీల వాళ్ళకు ల్యాండ్ రాలేదు, కానీ ఎక్కడో హైటెక్ సిటీలో ఉన్న వాళ్ళకు ల్యాండ్ వస్తున్నది. ఎందు గురించి వస్తుందని మనం ప్రశ్నించాలి. ప్రశ్నించకపోతే మనం ఇట్లనే ఉండిపోతాము, ఇంకోళ్ళకి రావు. రాయరావుపేటలో ఇంతకుముందు ఏం జరిగిందంటే ఒక లేఅవుట్ వచ్చింది. ఫస్ట్ లేఅవుట్ రిలీజ్ అయ్యి అసోసియేషన్లో అలాట్ అయింది. ఇది టిక్కు పెట్టిన వాళ్ళకు డబ్బులు, 50,000 ఇచ్చిన వాళ్ళకు ఒక టిక్కు పెట్టినరు, 20,000 ఇచ్చిన వాళ్ళకు ఒక టిక్కు పెట్టి, అదేవిధంగా ఇప్పుడు మాదారం ల్యాండ్ కూడా అలాట్ అయిందని చెప్పేసి పలవ పెడుతున్నారు ఓటర్లకు. దయచేసి మీరు పలవ పడొద్దు. అలాట్మెంట్ లెటర్ ఏడుందని అడగండి. గజ మన ఒక స్క్వేర్ మీటర్కి వచ్చి 3,500 గవర్నమెంట్ పెడితే 4,500 రూపాయలు ఇస్తే మేము మీకు బుక్ చేస్తామని చెప్తున్నారంట. అంటే 1000 రూపాయలు ఒక స్క్వేర్ మీటర్కి గుర్తుపెట్టుకోండి. 200 ఎకరాలు ఎంత ల్యాండు, ఎన్ని కోట్ల రూపాయలు, ఏం కుంభకోణం. ఇలాంటి అవినీతిని మనం ఇక్కడికి మనము అడ్డుకట్టేయకపోతే అది రేపు రేపు ముదిరి మన చిన్న పారిశ్రామికవేత్తలందరినీ అనగదొక్కుతారని నా యొక్క మనవి. దయచేసి మనం ఆలోచించాలి. రాయరావుపేటలో ల్యాండ్ తీసుకొని ఈడ చూపెట్టి మనకు ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. 20 ఫీట్లు 30 ఫీట్ల లోపలికి గుంతలున్నాయి. రోడ్ దామోదర చారన్న గారు రోడ్డు గౌరవాలతో కొట్లాడి ఆయన ఒక్కడే సింగిల్ ఉన్న పర్సెంట్ పోయి కొట్లాడుకొని రోడ్డు వేయించుకున్నాడు. అసోసియేషన్ కూడా పడితే రోడ్లు డౌన్ చేస్తే ఈరోజు మనం బతికే పరిస్థితి. ఒక్కొక్కరు 5 లక్షలు 8 లక్షలు పెట్టి మట్టి ఓపించుకోవాలి, షెడ్ ఎప్పుడు వేసుకోవాలి, మనం ఎప్పుడు కట్టుకోవాలి. మీరు దయచేసి దీన్ని ఆలోచించాలని నా యొక్క మనవి.